హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి egg pakoda. చాలా ఈజీగా అండ్ టేస్టీగా పది నిమిషాల్లోనే ఈ egg పకోడాని తయారు చేసుకోవచ్చు. ఈ egg పకోడాని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి మూడు కోడిగుడ్లని పగలగొట్టి తీసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. తర్వాత స్పూన్తో కానీ లేదంటే ఇలా విస్కర్తో కానీ అంత బాగా కలుపుకోవాలి. శనగపిండిని వేసిన వెంటనే అంత బాగా బీట్ చేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా ఉండలేమీ లేకోకుండా అంత బాగా బీట్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న హాఫ్ ఇంచు అల్లం, ఒకటి పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు టేబుల్ స్పూన్ కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్, తర్వాత పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, తర్వాత పావు టీ స్పూన్ వాముని తీసుకొని ఇలా చేతిలోకి తీసుకొని ఇలా నలిపి వేసుకోవాలి. వాము వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా పర్లేదు. తర్వాత ఒకటి లేదా రెండు నిమిషాలు అంతా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా బీట్ చేసుకున్నాక ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఐదు లేదా ఆరు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని తర్వాత ఆయిల్లోకి ఇలా పకోడాలాగా వేసుకోవాలి. ఇలా చిన్న చిన్నవైనా లేదంటే ఇంకొంచెం పెద్ద సైజులైనా వేసుకోవచ్చు. ఇలా ప్యాన్లో ఎన్నైతే పడతాయో అన్ని వేసుకోవాలి. తర్వాత ఒకటి లేదా రెండు నిమిషాలు అలానే ఉంచి తర్వాత అటు సైడ్కి తిప్పి అంతా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అటు సైడ్కి తిప్పాక తర్వాత ఒకటి లేదా రెండు నిమిషాలు అలానే ఉంచి తర్వాత అటు సైడ్కి తిప్పి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఇలానే అన్నీ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి తీసుకున్నాక పావు టీ స్పూన్ కారం. ఫ్రై చేసేటప్పుడు పచ్చిమిర్చి కారం వేసాం కాబట్టి ఇప్పుడు చూసి వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే కొద్దిగా సాల్ట్ పైన వేసుకోవచ్చు. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే egg pakoda రెడీ. evening snack గా అప్పటికప్పుడు చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ పకోడాని తయారు చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.